ప్రార్థన చేసుకుందాం. మోకరించినట్లు మరి నా కొరకు నిన్ను నువ్వు తగ్గించుకుని నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి మా కోసం బలియాగం చేసావు యాగం చేశావు. నువ్వు చేసిన మేలులకేమి ఇచ్చి నీ రుణం చెల్లించలేను. నువ్వు చేసిన మేలులకేమి ఇచ్చి నీ రుణం చెల్లించలేను. అందరం దేవునికి కొన్ని నిమిషాలు స్తోత్రాలు చెల్లించలేలుయ్యా, హల్లెలూయా, హల్లెలూయా. అత్యున్నతుడు, ఆధారభూతుడు, ఆశ్రయదుర్గము, దాగుచోటు, నిత్యజీవం గలవాడు, నిన్న నేడు ఏకరీతిగున్న దేవుని బట్టి మరొకసారి.